దురంధర పావనమూర్తితో సహా నయని వాళ్ళందరూ హాల్లో ఉంటారు. అప్పుడే నయని దురంధర చేతిని పట్టుకొని వదులు పిన్ని వదులు, నీకే చెప్తుంది అని అరుస్తూ ఉంటుంది. అయినా కూడా దురంధర చెయ్యి వదలకుండా గట్టిగా పిడికిలి బిగించేసి ఉంటుంది. నయని చాలా బలవంతంగా దురంధర చేతిని విదిలించి పడేస్తుంది. అప్పుడే దురంధర చేతిలో నుంచి చాలా ట్యాబ్లెట్లు కింద పడిపోతాయి. ఏంటి ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకోబోయావా అని బామ్మ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, అసలు ఏం ట్యాబ్లెట్లు ఇవన్నీ కూడా అని సుమన అంటుంది. చెప్పు దురంధర, ఏం ట్యాబ్లెట్లు ఇవి, అసలు నువ్వు ఎందుకు వేసుకోవాలనుకున్నావు, అసలు నిజం చెప్పు దురంధర అని తిలోత్తమ ప్రశ్నిస్తూ ఉంటుంది. చెప్పు డ్యూడ్ అని పావనమూర్తి కూడా అంటాడు. నీ వల్లే వదిన ఇదంతా కూడా అని దురంధర అంటే, నా వల్లనా, ఏ నేనేం చేశాను అని తిలోత్తమ అడుగుతుంది. నువ్వు చనిపోయిన తర్వాత నా కడుపున పుడతావని విశాలాక్షి చెప్పింది కదా, పోయి పోయి నీలాంటి దాన్ని నేను పుట్టించుకోవడం ఏంటి, అందుకే ఇలా ట్యాబ్లెట్లు వేసుకుని నా కడుపులో ఉన్న బిడ్డని చంపుకుందామని, ఇదిగో ఈ ట్యాబ్లెట్లు వేసుకోపోతే ఇదిగో ఈ నయని వచ్చి ఇలా చేసింది అని దురంధర ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. దురంధర అలా మాట్లాడుతూ ఉండడంతో తిలోత్తమ వల్లభ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నయని చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఏంటి డ్యూడ్, కడుపులో ఉన్న బిడ్డనే ప్రాణాలు తీసుకోబోయావా అని పావనమూర్తి చాలా బాధపడుతూ ఉంటాడు.